భగీరథ ప్రయత్నం అని మనం ఎప్పుడూ మాట అంటూ ఉంటాం కదా, అది ఎందుకు అంటే మనకి ఏ పనైనా తొందరగా అవనప్పుడు దాన్ని పట్టుబట్టి దాని విజయాన్ని వరకు తేవడమే భగీరథ ప్రయత్నము. అది ఎలా వచ్చిందో విందాం ఇప్పుడు. సూర్యవంశపు రాజైన సగరునకు కేశిని, సుమతి అను ఇద్దరు భార్యలున్నారు. కేశినికి అసమంజసుడు ఒక కుమారుడు ఉన్నాడు. సుమతికి అరవై వేల మంది కుమారులున్నారు. భగీరథుని ముత్తాత అయిన సగరరాజు ఒకసారి అశ్వమేధ యాగం చేస్తాడు. అయితే ఆ యాగాన్ని అశ్వాన్ని ఇంద్రుడు దొంగలిస్తాడు. పాతాళంలో కపిల మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటే అక్కడ వాళ్ళు ఆ జంతువును నిర్బంధిస్తాడు ఇంద్రుడు. సగరుని అరవై వేల మంది కుమారులు పాతాళంలో నిర్బంధించిన గుర్రాన్ని కనుక్కుంటారు. అప్పుడు వారు తమ బొంగురు శబ్దాలతో కపిల మహర్షిని తపస్సుకి భంగం కలిగిస్తూ ఉంటారు. కోపోద్రిక్తుడైన కపిల మహర్షి సగరుని అరవై వేల మంది కుమారుల్ని ఋషి అగ్నినేత్రాలచే బూడిదగా మార్చేస్తారు. చనిపోయిన వారికి ఉత్తమ గతులు లభించాలంటే గంగామాత పాతాళానికి రావాలి. అది పొందే వరకు సగరుని కుమారులకు అంత్యక్రియలే నిర్వహించడానికి లేకుండా పోయింది. భగీరథుడు అయోధ్య సింహాసనాన్ని అధిరోహించిన తరువాత తన తాతలకు ఉత్తమ గతులు ప్రాప్తించాలని గంగాదేవిని ప్రార్థించటానికి హిమాలయాల్లో తపస్సు చేస్తాడు. భగీరథుడు దీక్షకు గంగాదేవి ప్రత్యక్షమై స్వర్గం నుండి భూమికి దిగితే తన దూకుడు శక్తిని నిలబెట్టుకోవడానికి కష్టమని, దానిని తట్టుకోవాలంటే జడలు కట్టిన జుట్టు నీలకంఠ ఉన్న శివుడికి మాత్రమే అది సాధ్యమని, ఆ నిలకడ శక్తిని ఆయన ఒక్కళ్ళే తట్టుకోగలరని చెప్పి అందువలన శివుని అనుగ్రహం పొందమని గంగ భగీరథునికి చెప్తుంది. భగీరథుడు శివుని కోసం తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఆ శివుడు అనుగ్రహించి ద్విజ గంగను భూమికి రాగానే తన తలపై మోపి జటాజూటంలో బంధించి వేస్తాడు. భగీరథుని ప్రార్థనతో ఒక్క పాయను నేలపైకి వదులుతాడు శివుడు. భగీరథుని వెంట గంగ పరుగులు తీస్తూ గలగలామంటూ సాగిపోతూ వస్తుంది. దారిలో జాహ్నముని ఆశ్రమాన్ని ముంచెత్తి జాహ్నవి అని అయ్యింది కూడా. ఆపై సాగరంలో ప్రవేశించింది గంగామాత. పాతాళానికి చేరి సగరుని పుత్రులకు ఉత్తమ గతులను కలగజేసింది మన గంగామాత. భగీరథ ప్రయత్నం అంటే ఈ పురాణ కథను ఆధారంగా భగీరథ ప్రయత్నం అనే మాట వాడుకలోకి వచ్చింది. అతని కృషికి గుర్తుగా దేవప్రయాగ వద్ద అలకనంద నదిలో కలిపే వరకు నది ప్రధాన ప్రవాహాన్ని స్థానికులు భగీరథ అని పిలుస్తారు. పాతాళం వైపు ప్రవహిస్తున్నప్పుడు నది గంగ జాహ్నవి మహర్షి ఆశ్రమాన్ని ముంచెత్తింది కదా. దేవత అహంకార ఋషి నదిని మింగేస్తాడు. భగీరథుని పట్టుదలతో కూడిన విన్నపంతో ఋషి తన చెవి ద్వారా నదిని బయటికి మళ్ళీ నెట్టడానికి సమ్మతిస్తాడు. ఇది దేవతకు జాహ్నవి నది అనే పేరు రావడానికి కారణం. భగీరథుడు గంగను భువికి తీసుకువచ్చిన మహాముని ఒక్కడే. హిందూ సాహిత్యంలో ఇక్ష్వాకు రాజవంశానికి చెందిన పురాణ రాజైన హిందూ నది దేవత గంగాగా వ్యక్తీకరించబడిన పవిత్రమైన గంగా నదిని స్వర్గం నుండి భువికి తపస్సు చేయటం ద్వారా తీసుకువచ్చిన మహానుభావుడు సగరుడు. అతని కొడుకు అసమంజసుడు తపస్సు చేసిన ప్రయోజనం లేకపోయింది. అసమంజసుని కొడుకు అంశుమంతుడు, అంశుమంతుని కొడుకు దిలీపుడు, అతని కుమారుడే ఈ భగీరథుడు. అన్ని వంశాల తర్వాత భగీరథుడి ప్రయత్నంతో గంగను ఆకాశం నుంచి భువికి పాతాళం వరకు తీసుకొని వచ్చి తన తాతలకి వాళ్ళు పుణ్యలోకాలు పంపించడానికి భగీరథుడు ప్రయత్నంతో సాధించాడు. ఇంకొకసారి ఇంకో విషయం విందాం.